సర్జరీస్ చేయడానికి అనెస్థీజియా పరంగా కూడా మన దగ్గర అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. అందుకే నయన్ రాజ్ సార్ గారు అయినా కానీ, మన డిప్యూటీ ఎంఎస్ గారు అయినా కానీ, మన ఎంఎస్ సార్ అయినా కానీ, మనకి ఏ ఫెసిలిటీస్ ఎనీ క్రిటికల్ కేర్ చేసుకోవడానికి ప్రోత్సహిస్తారు. సో ఇవన్నీ మనం చేసాం కాబట్టి మనం ఫలితం చూస్తున్నాము. పేషెంట్ అవుట్కమ్స్ కూడా మంచిగా ఉంది.
పైన నీళ్లు కింద వచ్చింది స్పైనల్ కార్డ్ లోపల ఉండే నీరు. ఆ కింద కనిపించేదంతా ట్యూమర్ కనిపిస్తుంది కదా నీరు. This is one of the video. Open చేసిన తర్వాత ఈ ట్యూమర్ మొత్తం ఎక్స్పోజ్ చేసిన తర్వాత one of the video. So total
The success stories of Mamata Hospital. ఈ విధంగా మా కాంట్రిబ్యూషన్స్ ప్రతి ఫీల్డ్లో ఉన్నాయి. అన్ని కేసులు ఇక్కడ నుంచి వస్తున్నాయి. దాని తర్వాత పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని మన మేనేజ్మెంట్ వాళ్ళ గైడెన్స్, వాళ్ళ డైరెక్షన్స్లో ప్రతి పేషెంట్కి 100% జస్టిస్ అయ్యేటట్టు చూస్తాం. ఇక్కడ ఏ పేషెంట్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా పేషెంట్ కంఫర్టబుల్గా మేనేజ్మెంట్ అయిన తర్వాత ఇంటికి పంపించేస్తాము. అదేవిధంగా వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాము. వాళ్ళ ఫీడ్బ్యాక్లు ఏమున్నా కానీ వాటిని రెక్టిఫై చేసి అగైన్ మళ్ళీ పేషెంట్స్ మనం ఇన్ఫార్మ్ చేస్తాము, ఇలా మీరు చెప్పిన suggestion or complaint, whatever it is, that we have addressed and then that has been rectified. ఆ విధంగా we try to see that the best of patient care is provided in this hospital, and every department has been doing like that. ప్రతి మన బ్రాడ్ స్పెషాలిటీస్ అయినా, సూపర్ స్పెషాలిటీస్ అయినా, అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ విధంగా, అంటే యాజ్ it is ఇది చెరీ పికింగ్ చేస్తారు. మన మేనేజ్మెంట్ ఎలా అంటే cherry picking, best of doctors pickup చేయడం. It's not that anyone who comes to us we straight absorb them, అది కాదు. వాళ్ళు ప్రాపర్ interview చేసి దాని తర్వాత whether they fit into our work culture or not, ఆ విధంగా. అందుకు ఉన్న డాక్టర్స్ అంతా వీళ్ళంతా they been here for quite some time, they are not recently recruited with us. ఆ విధంగా మమతా హాస్పిటల్ now within the short span of 6 years it has become a brand by itself. ఇప్పుడు ఎట్లాంటి 6 ఇయర్స్లో any hospital to become from 300 beds to 760 bed and happening place అది కూడా, and there is a lot of scope for expansion. అది మా ఎండి గారు, his vision is so much for a young person like him, and he is definitely going to like make it even bigger and bigger each passing day. So this is my statement about my hospital. And మీ నుంచి ఏమైనా సజెషన్స్ అయినా, ఏమైనా పాయింట్స్ ఏమైనా ఇంటరాక్షన్ కోసం we are welcome. We welcome your points in case మీద ఏమైనా ఉంటే.
today we stand before you with a heart full of gratitude and pride, not just for the success of a surgery, but for the triumph of human spirit, teamwork, and faith in the face of one of the most delicate challenges in neurosurgery. We recently had the privilege of treating a patient diagnosed with an intramedullary spinal cord tumor, one of the rarest and most demanding conditions in our field.
ఇంట్రామెడలరీ ట్యూమర్ అనేది స్పైనల్ కార్డ్ లోపల వస్తుందండి. There are many types of tumors. ఆ ట్యూమర్స్ మనకి తల ఏదైతే ఉందో, తల కింద స్పైనల్ కార్డ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ స్పైనల్ కార్డ్ చుట్టూ బోన్ అనేది ఉంటుంది. ఆ బోన్కి స్పైనల్ కార్డ్కి మధ్యలో రావచ్చు, లేదంటే స్పైనల్ కార్డ్ పైన ఉండే పొరకి లోపల మెయిన్ స్పైనల్ కార్డ్కి మధ్యలో రావచ్చు, లేదంటే డైరెక్ట్గా స్పైనల్ కార్డ్లో రావచ్చు. డైరెక్ట్గా లోపల స్పైనల్ కార్డ్లో వచ్చే ట్యూమర్ అనేది వెరీ రేర్. మోస్ట్లీ 1 lakh కేసెస్లో ఒకరికి వస్తుంది. అది most of the time surgery చేసిన తర్వాత ఇటువంటి కేసెస్లో కాళ్ళు పడిపోయే ఛాన్సెస్, పెరాలసిస్ రావడము, యూరిన్ మోషన్ ప్రాబ్లమ్స్ రావడము, ఇటువంటి అన్ని ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సెన్సేషన్స్ ప్రాబ్లమ్స్, మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. And that spinal, as we all know that the spinal cord is the most vital and unforgiving structure of the human body. It carries the essence of movement, sensation, and independence. Operating within it is like performing surgery on life itself. Before surgery, our patient was wheelchair bound. His lower limbs were paralyzed. The tumor that grew silently within. Every movement he had lost was a reminder of what the disease has taken away.
నేను మహబూబ్ నగర్లో ఉంటాను. నా పేరు నరసింహరాజు. నేను మహబూబ్ నగర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో డిసెక్షన్ హాల్లో వర్క్ చేస్తాను. నాకు 2021లో కార్డియాక్ అరెస్ట్ అయ్యింది. 2 స్టంట్స్ పడింది నాకు. దాని తర్వాత మెల్లగా ఈ 3 మంత్స్ నుంచి, లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ నుంచి వెళ్ళి మెల్లగా నా కాళ్ళు సరిగ్గా నడవడానికి రాలేకునిండే. నా కాళ్ళకు వెరికోస్ ప్రాబ్లం ఉంది, ప్లస్ అలాగే ఆనెలు కూడా ఉండే కాళ్ళకు. ఏ డాక్టర్ని కన్సల్ట్ అయినా సరే కానీ వెరికోస్ అంటున్నారు, ఆనెలు అంటున్నారు, కానీ కరెక్ట్గా నాకు ఎవరు సజెషన్ చేయలేకపోయారు. తిరిగాను మహబూబ్నగర్లో హాస్పిటల్ తిరిగాను, అంత తిరిగాను. కలర్ డాప్లర్ టెస్ట్ చేసుకుంటే వెరికోస్ అన్నారు. దానికి ట్రీట్మెంట్ చేసుకుని 3 మంత్స్ నాకు నడక అనేది సరిగ్గా పడతలేదు. రాను రాను నా స్టెప్స్ అన్ని తగ్గిపోతున్నవి. ఇదే కాలేజీలో చదివే PG first year general surgeon Pawan Kalyan అని చెప్పేసి నాకు తమ్ముడు 2016లో మా కాలేజీలో చదివాడు ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు. అతన్ని అడిగాను, పవన్ ఇట్లా అవుతుంది పవన్ నాకు అని చెప్పేసి. అతను నుండి అన్న ఒక్కసారి ఎంఆర్ఐ స్కాన్ తీసుకున్నా చూద్దాం మనము అని చెప్పేసి అన్నాడు. ఎంఆర్ఐ స్కాన్ నుంచి మా మహబూబ్ నగర్లో ఉన్న న్యూరో డాక్టర్ని కలిసి ఎంఆర్ఐ స్పైనల్ తీసుకున్నాను. అక్కడ తెలిసేది నాకు స్పైనల్లో ట్యూమర్ ఉందని చెప్పేసి. తెలిసిన తర్వాత నేను గచ్చిబౌలిలో కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాను. వాళ్ళు సజెస్ట్ చేశారు గచ్చిబౌలిలో కార్పొరేట్ హాస్పిటల్. 20 years experience ఉన్న డాక్టరు, 4 lakhs ఖర్చు అవుతుంది సర్జరీకి, బట్ నీకు 6 months time పడుతుంది. లేచి నాకు కూర్చోడానికే 1.5 month time పడుతుంది, నువ్వు అడుగులు వేయాలన్నా కానీ 2 months time పడుతుంది, బట్ నీ నెక్స్ట్ ఫ్యూచర్ కరెక్ట్ ఉంటుంది లేదు నేను గ్యారంటీ ఇవ్వలేను. మనం హాస్పిటల్కి వెళ్ళేది ఎందుకు, ఒక ధైర్యం కోసం వెళ్తాం ఒక డాక్టర్ని కలవాలంటే. అంత డబ్బులు పే చేస్తున్నప్పుడు అతనే నాకు నమ్మకం ఇవ్వకపోతే నాకేం చేయాలో అర్థం కాలేదు. నాకు ఈఎస్ఐ ఉంటుంది, నేను మెడికల్ కాలేజ్ చేస్తాను కాబట్టి నాకు ఈఎస్ఐ ఫెసిలిటీ ఉంటుంది. ఒకసారి ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్ళాను. ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్తే అక్కడ కూడా వాళ్ళు ఏమన్నారు, నీకు ఇంకా నర్వస్ సిస్టమ్ బాగానే ఉంది, ఇప్పుడు కాదు చూద్దాం, ఇంకో 2 వీక్స్కి ఒకసారి రా చెకప్, అప్పుడు చూద్దాం అన్నారు. ఆ రోజు పవన్ నాతో పాటే ఉన్నాడు, ఇదే కాలేజీలో చదువుతాడు, పీజీ ఫస్ట్ ఇయర్, నాతో పాటే ఉన్నాడు. అన్న ఇది ఎక్కువ డిలే
So ఈరోజు బేసిక్లీ పేషెంట్ అంటే న్యూరో సర్జరీ కేసు దాని గురించి how it manage, దానికంటే ముందు I just take 2 minutes. కొంచెం ఇన్ కేస్ అవేర్నెస్ లేకపోతే hospital as medical student. So నేను నా పేరు సురేష్ కుమార్ Patel, medical student of this hospital. And ఇక్కడ మన దగ్గర ఏంటంటే hospital was established in 2018 as 300 bed hospital at that time under the visionary leadership by our chairman Puvvada Kumar garu. దాని తర్వాత it has grown over for a short time, 7 years, it has taken this shape of almost 160 beds right now, having a magnificent hospital is taken. And ఇప్పుడు దాని తర్వాత the great
పైన నీళ్లు కింద వచ్చింది స్పైనల్ కార్డ్ లోపల ఉండే నీరు. ఆ కింద కనిపించేదంతా ట్యూమర్ కనిపిస్తుంది కదా నీరు. This is one of the video. Open చేసిన తర్వాత ఈ ట్యూమర్ మొత్తం ఎక్స్పోజ్ చేసిన తర్వాత one of the video.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.